ఈ ఆలయాల్లోకి పురుషులకు ప్రవేశం లేదు. వెళితే అంతే సంగతులు. ఇక వివరాలకు వెళ్తే భారతదేశంలో సనాతన ధర్మ ప్రకారం ఎన్నో గొప్ప గొప్ప ఆలయాలు ఉంటాయి. ఒక్కో ఆలయం ఒక్కో ప్రత్యేకత, విశిష్టతను కలిగి ఉంటుంది. హిందూ సాంప్రదాయం ప్రకారం అనుకోని పరిస్థితుల్లో తప్ప దాదాపు కుటుంబ సభ్యులందరూ కలిసి గుడికి వెళ్ళే సాంప్రదాయం ఉంది. కానీ దేశంలో పురుషులకు ప్రవేశం లేని కొన్ని ఆలయాలు కూడా ఉన్నాయి. ఇందులోకి వెళ్ళడానికి కేవలం మహిళలు మాత్రమే అర్హులు. అలాంటి ఆలయాల గురించి ఈరోజు తెలుసుకుందాం. కేరళలోని ఫేమస్ టెంపుల్లో భగవతి ఆలయం ఒకటి. ఇది అప్పూజాకు ఆగ్నేయంగా 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయం చాలా సుందరంగా ఉంటుంది. ఇక్కడ దుర్గాదేవి కొలువై ఉంటుంది. అమ్మవారిని మహిళలందరూ భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. ప్రసిద్ధ నదులైన పంబ, మణిపాల ఆలయానికి ఇరువైపులా ప్రవహిస్తూ ఉండడంతో ఇక్కడి వాతావరణం పర్యాటకులను బాగా ఆకర్షిస్తుంది. కానీ ఈ ఆలయానికి కుటుంబ సమేతంగా వెళ్ళడం కుదరదు. ఎందుకంటే ఈ గుడిలోకి మహిళలకు మాత్రమే ఎంట్రీ ఉంటుంది. మహిళలు వారం రోజులు ఉపవాసం ఉండి ఈ అమ్మవారిని పూజించుకోవడం ఆనవాయితీ. పురుషులకు ఇందులోకి ఎంట్రీ ఉండదు. అలాగే రాజస్థాన్లోని పుష్కోర్ల బ్రహ్మాలయం ఒకటి ఉంది. ఈ ఆలయంలోకి కూడా మగవారికి ప్రవేశం నిషిద్ధం. ఇందుకు సంబంధించి ఓ కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. దాని ప్రకారం ఒకరోజు సరస్వతీదేవి లేని సమయంలో బ్రహ్మయాగం చేయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. దీంతో బ్రహ్మ గాయత్రి అనే అమ్మాయిని వివాహం చేసుకుని యాగాన్ని పూర్తి చేస్తాడు. ఈ విషయం తెలుసుకున్న సరస్వతి కోపంతో ఈ ఆలయంలోకి మగవారికి ప్రవేశం లేదని శాపం విధించిందని చెప్తారు. ఒకవేళ పురుషులు లోపలికి వెళ్తే సంతాన సమస్యలు ఎదురుతాయని చెబుతారు. అందుకే ఇక్కడికి ఈ ఆలయంలోకి పురుషులకు ప్రవేశం లేదు.